అరే చిన్నోడా, ఏయ్, 5 గంటలకు లేచినావు కాదురా, పాలు తేపోరా, పాలు తేపోరా, చాయ్ తాగి పోదాం, చేను కాడికి పోవాలరా.
ఇప్పుడేనా?
ఇప్పుడేనా? 6:30 అవుతుంది, పోవాలరా, చలికాలం దబ దబ తాగాలరా పొలం అంతా.
దొరుకులే.
లేరా, పోయి పాలు తేపో నాన్న, పాలు తేపోరా.
ఆడను.
పాలు తేపోరా, గింత లేట్ అవుతుంది. ఏం మనిషివిరా, ఏమకి పైసలాట ఆడతారా?
నేను తేను ఇప్పుడు, కొంచెం ఆగు, అర్ధ గంట.
కొంచెం కాదు, 7 అవుతుంది. పాలు తీసుకొస్తే నేను చాయ్ తాగి పొలం కాడికి పోతాగో.
పో, నువ్వు పో.
ఆడు చూడు, మొత్తం మబ్బు చేసుకుంటూ వస్తాంది.
<laughs> No, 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 no.
ఆ బోరాలు కప్పాలి వాటికి. సిగ్గు లేదు, బుద్ధి లేదు.
పైసలు ఆడుకుంటా.
పాలు తేపోరా.
నువ్వు తెచ్చుకోపో, తెచ్చుకో, పనికి పో, నేను పోను పో, ఇలా బడికి కూడా పోను పో.
తాగవా? చాయ్ తాగవా? గింత పోరగాళ్ళు, ఒక్కొక్క పిల్లగాళ్ళు చక్కటి పనులు చేస్తారు, ఇంట్లో పని ఏ పని చేత కాదంటావు ఎందుకురా నువ్వు?
వద్దు.
నడు, పోయి పాలు పట్టుకొద్దురా, నడు.
ఇంకో రూపాయి పోయిందిరా.
రూపాయి పోయిందా? ఏమైనా అది చిల్లర పైసలు వస్తే ఒక్కటే ఆటలు ఆడుకుంటా, చేసుకుంటా, దులుపుకుంటా. అయ్యో, ఉన్నావు. ఇగో ఈడ పడ్డది రూపాయి, తీసుకో. తీసుకో, రూపాయి తీసుకో.
నువ్వు పోయి తెచ్చుకోపోరా, తేను పో. నువ్వు పోయి అక్కడ పో.
పాలు తేపో.
నేను తేను.
పాలు తేపో. మళ్ళీ మర్రేసి కొట్టినట్టు నాకు దెబ్బలు పడతాయి.
నేను తేను.
తేపో, తేపో.
నువ్వు నన్ను రోజు కొడతాను, నన్ను తేను పో.
కాదురా, పాలు తీసుకొస్తే తాగుదాం.
వద్దు, వద్దు.
చెప్పేది వినబడుతుందా? అటు పొలం కోసిండు.
నేను
పొలం కాడికి పోవాలి. ఆడ మొక్కజొన్నలు మిల్లర్ పడతాండు. ఈ మబ్బు ఇట్లా చేసుకుంటూ వస్తాంది. నువ్వు ఈడ కూర్చొని ఆటలు
రోజు నేను తేనా పాలు, తెచ్చుకోవా?
రోజు నువ్వు తేపో, నేను ఒక్కదాన్ని ఎంతకని చేస్తున్నాడు? పో.
సంవత్సరం కానీ ఊకే తెప్పిస్తానా?
నేను తేకపోతే ఎవరు తెస్తాను? రోజు నువ్వే ఇయ్యాలి, తీసుకురా పో నడు.
వద్దు, నేను ఆడుకుంటా, పోను, పో, పో, నడు, పోను.
పో, నడు, తేపో, పాలు తేపో. పైసలు గుంజుకుంటున్నా. తేపో, పాలు తేపో. ఆ? పాలు తేపోరా.
నేను ఒక్కసారి పాలు తెస్తా, నేను మళ్ళా పోను.
ఆ, సరే.
మళ్ళీ నాకేం పని చెప్పొద్దు నువ్వు. చెప్తాను, ఆ చిన్నమ్మ గారితో చెప్పుతా, మా అమ్మతోటి.
ఎవరు, మీ అమ్మమ్మతో చెప్పుకుంటావా?
ఆ.
చెప్పుకోపో, అమ్మమ్మతో చెప్పి ఆడుకోపో. అమ్మమ్మ నువ్వు కలిసి ఇద్దరు పత్తి చేనులో పోండి, అక్కడ పత్తి ఏరుకోరా పో, నడువుంది. బాగా డ్రామాలు
ఎప్పుడైనా చేస్తాను. నాకే చెప్తావు, ఎప్పుడైనా నాకే చెప్తావు.
ఏం చెప్తానా నీకు? పో, పో, మా అమ్మ గారు పాలు తేపో.
మళ్ళీ ఒక 10 రూపాయలు కూడా మళ్ళీ ఇయ్యదు, మళ్ళీ పైసలు ఆడ కోసం నాకు.
ఇప్పుడు ఆ పైసలు ఇచ్చింది ఎవరు?
ఇంకా ఇన్ని దొబ్బుకున్నా పైసలు.
దొబ్బుకున్నావా? ఇది అనున్నా అది బుద్ధి ఉన్నదారా? పైసలు అటు ఆడుతూ ఒక పాలు దేవు పొద్దుగా లేదన్న పని, మనిషికో పని చేసుకుంటేనే కొంచెం పొద్దుగల పోతాను. నేను అటు పోవాలి. పో.
ఇంకే.
పో. బాగా గౌరవం చేస్తా, చీపురు కట్ట మర్రి రేస్తా.
నీ సంగతి వచ్చినాక చెప్తా.
చీపురు కట్ట, చీపురు కట్ట, చీపురు కట్ట నన్ను అందుకుంటా మళ్ళా నాలుగు దెబ్బలు. పని లేదు, ఏం లేదు.
విన్నావానే?
No, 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 no.
నా బాట అమ్మ ఇక పాలు.
పాలు తెచ్చినావా?
ఇంకో చిక్కగానే పోసింది మంచిగా.
చిక్క పోసిందా? మా అమ్మ చిక్క పోసా?
నువ్వు మన పైసలు ఇవ్వాలన్నట్టుగా 30 రూపాయలు ఊరికే అడుగుతాను, తిడతారా? నీ బోను పో.
మొన్న ఇచ్చిండ్రా పైసలు?
నాకు తెలియదు పో.
వాళ్ళ భార్య అడిగిందా, ఆయన అడిగిందా?
రేపటి నుంచి నువ్వే పోవాలి, నేను పోనే పోను.
మరి నువ్వు చాయ్ తాగవా?
నువ్వు నాతో మాట్లాడకు.
కాదు, చాయ్ తాగవా నువ్వు? పైసలు అట్ట ఆడుకుంటే ఎవరు పెడతారా నీకు?
నీకు సంబంధం లేదు.
ఏం చేస్తావు మరి నువ్వు?
ఆ?
ఏం చేస్తావు?
ఆడుకుంటా అన్న.
ఏమాట?
పైసలు ఆట.
అదేనా ఆడుకునేది? అబ్బా, ఆడిపోయేద్దాం పన్నాడు. చేనుకెళ్ళి పోయేద్దాం, చాయ్ పెడతా, చాయ్ తాగి ఇద్దరం పోదాం పట్టుకెళ్ళి.
నేను ఇందాక చెప్పిన.
ఏమని?
నాతో మాట్లాడకని.
ఎవరు మాట్లాడా మరి? ఎవరితో మాట్లాడతావు?
గుద్దుతా.
ఏ కొట్టు. ఆ?
దెబ్బలు దెబ్బలు పడతాయి.
అటు పోయేద్దాం పా.
ఎటు మళ్ళా?
అదే బోరాలు వేసేద్దాం పారా. వడ్లన్నీ కోసాడ పెట్టిన ఒక మబ్బు చేసుకుంటా తంది, చినుకులు పడతాయి, కోసిన వడ్లు ఆగమైతాయిరా.
నేనా?
అవును.
అదో నేను పో. అమ్మో.
పా పా పా.
పైసలు ఆడుకోవాలి.
ఎక్కడ ఆడుకునేది? పనాడు నీకు పోరా, కస పారా, పనికడి పోదానికి. పైసలు ఎవరు ఇచ్చిండ్రా నీకు? పైసలు ఆడుతున్నా.
నా పైసలు నాకు పాలకు బొమ్మడ పాలకు పోయినా మళ్ళీ నాకు పైసలు ఆడుకుని నువ్వు.
ఆ దుకాణం పోయి సామాన్లు తీసుకురా, కూరగాయలు టమాటాలు తీసుకురా పో, కూర వండుతా.
ఎక్కడ పోను, నా చిన్న సైకిల్ కావాలి నాకు.
చిన్న సైకిలా? మంచిదాన్ని కాదు. మా బావ చేస్తాను నువ్వు. సైకిల్ అంటే సైకిల్ కొనిచ్చినా, ఇంకా అవి కావాలంటే అవి కొనిచ్చినా, పైసలు ఇస్తాను, మొత్తం ఆటలు ఆడుకుంటాను. ఇంకేం కావాలి నీకు?
నేను తాతతో చెప్తా నీ మీద.
పోయి చెప్పుకో.
తాత తాత నన్ను రోజు తిడతాను, రోజు కొడతానని చెప్తాను.
దేనికి కొట్టేది?
మా అమ్మమ్మతో కూడా చెప్తా.
చెప్పు పో. ఏం చెప్తాను?
నువ్వు పో.
కర్ర పట్టుకుంటా ఆగుతావు.
నువ్వు బయటకు పో.
కర్ర పట్టుకుంటా, కర్ర పట్టుకుంటా.
బయటకు పో.
పిర్రలు వస్తాయి, పిర్రలు వస్తాయి, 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 పిర్రలు పిర్రలు కొడతా కొడతా కొడతా. ఎక్కడ కుక్కుతాను? వాళ్ళ ఇంటి వాళ్ళ ఊరు కూడా.
చూడు, అది చెప్తా, మా అమ్మమ్మ చెప్తా ఉన్నదా?
చెప్పుకో, అమ్మమ్మకి ఏం చెప్తావు చెప్పుకో.
చిన్న పిల్లగాడు ఆడుకోనే రాదు, ఎందుకు కొడుతున్నావు అంతలా?
పాలకు
పాలకు పొమ్మంటే పోయింది. పాలకు పోయింది. పాలకు పోరంటే పాలు తీసుకొచ్చిండు. బతలాడంగా పైసలు ఉంటే పైసలతో ఆటలు ఆడుతాడు. ఆ చేను కాడికి పోదు అంట.
చిన్న పోరగాడు ఆడనే రాదు, ఆయనకి ఏం తెలుసు?
పైసలు ఆడనిత్తలేదు.
చిన్న పోరాడు కదా, అక్కడ పొలం అంతా కోసిన మబ్బులా పడ్డది. ఆ పొలం మీద పట్టాలు కప్పాలంటే ఇట్లా ఆడుకుంటాడు.
కూలోళ్ళ తీసుకెళ్ళి పట్టు, ఆడుకొని ఆడుకునే వయసు, ఆయనకేం తెలుసు? పాలు కొట్టినీకి వస్తావు అంత.
ఇగో కూలోళ్ళు కాడికి పోయింది, ఆడ మొక్కజొన్నలు బట్టి ఆ మొక్కజొన్నల కాడ కూడా
రోజు పని చెప్తుంది, రోజు పని చెప్తుంది.
ఆ? ఏం పని ఉన్నది చెప్పేది?
చూసిన తాత.
మా తాతకు
No, no, no.
వాళ్ళు చెప్పేది ఏం చేస్తాడు చెప్పు ఇక?
పైసలు ఏడ నుంచి దొబ్బుకొచ్చి.
రోజుడు నాయే దాచుకున్నా, ఈ వాడు గుంజుకుంటాను. మళ్ళీ ఈ తీసుకో, మళ్ళీ పాలు తేపో అంటాంది.
ఆ డబ్బులు పెట్టి పాలు తెమ్మంట.
ఆ, పాలు తెమ్మంటది. మరి చక్కెర చాపత్త కావాలట.
మరి తేకపోతే ఏం చేస్తాడు? ఆ పైసలను పట్టుకొని ఇట్లా ఆటలు ఆడితే పిల్లగాడు.
ఏం కాదు.
మళ్ళీ
చిన్న పోరగాడు, కొట్టకు, మళ్ళీ వాళ్ళ అయ్య వచ్చి కొడతాడు.
కొట్టకు, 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 కొట్టకు.
పైసలు అంటే ఆడతాంటే
కొట్టమాకు, కొట్టమాకు.
భయపడితే జ్వరం వస్తది మళ్ళీ, నీకే బాధ. ఆగు, కొట్టకు, ఆడుకోనిలే.
ఏమైనా ఉన్నది అయితే కూడా?
పో, బడికి పో, టీ.
ఎటు పోడు? ఏమన్నా పని చెప్తే వినడు.
ఇప్పుడు నేనేం పని చేయాలి చెప్పు?
దుకాణంలో పోయి టమాటాలు తీసుకొస్తే వండుతా.
ఆ.
వండినాక ఇవాళ సెలవే, ఆదివారం కదా, పొలంకి వెళ్ళి పోయి పట్టాలు కప్పేద్దాం. అటు మొక్కజొన్నలు బట్టి ఉన్నాయి, అటు పోయి అటో రెండు పట్టాలు, ఇటో రెండు పట్టాలు కప్పేద్దాం పా, ఆగమాగం ఉన్నది, మబ్బత్త చేసుకొచ్చింది.
చీకటి రా, నేను చీకటి పడ్డది.
ఏం కాదు.
పొద్దుగాల పోతా పో.
అవ తాత తీసుకొని పో.
తాతనే
ఉండి, ఉండి, అయ్యా. ఆదివారం మరి ఖాళీగా ఉండి రాదు.
ఏమో చూడ, ఇంటలేడని.
నేనే పొద్దుగాల అయితే నేను చెప్తాను, ఇప్పుడు టమాటాలు పోతా.
ఆ.
కూర వండితే నేను రాను, ఒక్కదాని పో.
మరి అవి కప్పొద్దాం దా, ఇద్దరం కలిసి పోదాం. ఏమైనా ఆటలు ఆడుతా అంటావు, ఇంటికాడ ఉండకుండా. అవా, అవే.
దుబ్బుకోవాలి, ఇక
ఆ చిల్లర పైసలు ఇస్తే కథం, ఒకటి ఆటలు ఆడుతాడు పిల్లగాడు.
తాత కూర్చో, తాత నువ్వు కూర్చోవే.
తాత ఉన్న మీరు ఇద్దరు ఆడుకుంటారా?
మంచిగా ఆడతాం, మేము చిన్నప్పుడు ఆడుకున్నాం.
బాబు, ఇక బాగానే ఉన్నది ఈ పైసలు ఆట ఆడుకున్నాడు.
వచ్చే సంవత్సరం హాస్టల్లో పెట్టి
నీకు ఒక 4 రూపాయలు ఇస్తా.
నేను ఆడుకుంటా పో.
వద్దులే, ఆగు.
నేను ఆడుకుంటా.
వద్దులే అయ్యా, ఏడుస్తాడు మరి డబ్బులు.
ఆ ఉన్న పైసలు పోతే మళ్ళీ తాత తీసుకున్నాడు అని అంటాడు. కానీ నేను పోతానా?
ఇచ్చేయ్ డబ్బులు.
మరి ఎప్పుడు వస్తావు?
వద్దు.
రా.
వస్తాడు.
మా ఇంటికాడ ఉంటాడు ఇవాళ.
నన్ను కొట్టవు కదా?
ఆ, కొట్టను.
కొడితే?
ఏం కొట్టను కానీ రా, చెప్పిన పని
కొడితే మళ్ళీ వచ్చి మాకు చెప్పు.
కొడితే మళ్ళీ మాకు చెప్పు వచ్చి.
సరే తాత, నువ్వు మంచోళ్ళు మీరు ఇద్దరు.
లేకపోతే కట్టే ఇరుగుతుంది, వచ్చి ఇక్కడ ఫిరారు అయిపోతాండు. పని చెప్తే చెయ్యకుండా.
అంతే.
అమ్మా.
రేపటి బడికి కూడా పోను.
ఆ, కర్ర అందుకుంటా.
కొడుతుంది.
అబ్బా, మంచిగా ఉండి మన పనులు మనం చేసుకోకపోతే ఎవరు చేస్తారు? ఎవరు చేస్తారు? అక్కడ ఊరికి అమ్మమ్మ అనుకుంటా. ఎవరు చేస్తారు బిడ్డ? మన పని మనం చేసుకోవాలి, పోవాలి.
పైసలు తేపో.
తేనా?
టమాటాలు తెస్తా.
తెస్తావా?
నా చిన్న సైకిల్ కావాలి.
చిన్న సైకిల్ రేపు కొనిస్తా కానీ. ఇగో పైసలు ఇస్తానా, మంచి మంచి కూరగాయలు పట్టుకొని రా. పోతానవా? మంచి మంచి కూరగాయలు పట్టుకొని రా.
తెలుసులే.